kalagnanam prakaram మనకు 2024లో jarige విధ్వంసాలు ఇవే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పే విషయాలను గురించి ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Brammam gari కాలజ్ఞానంలో చాలా విషయాలను చెప్పారు. ఇప్పటికీ వాటిల్లో నిజమయ్యాయి. అందుకే ఆయన kalagnanam ప్రపంచవ్యాప్తంగా ఆయన చెప్పిన విషయాలన్నీ నిజమయ్యాయి. ప్రపంచంలో జరుగుతున్న విపరీత పరిమాణాలను చూసి ఇదంతా కలియుగం అంతం కావడానికే వచ్చిందని, మరి నిజంగా వారు చెబుతున్నట్లుగా కలియుగం త్వరలో అర్థం కాకపోతే బ్రహ్మంగారు కలియుగం గురించి ఏమని చెప్పారు? అసలు కలిపురుషులు ఎవరు? కలియుగం అంతమయ్యేటప్పుడు ఎలాంటి సంఘటనలు సంభవిస్తాయి? కలియుగం తర్వాత వచ్చే సతయుగం ఎలా ఉండబోతుంది? మన హిందూ ధర్మం గ్రంథాల prakaram యుగాలు మొత్తం 4. అవి 1 సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలయిక. ఈ 4 యుగాలను కలిపి ఒక మహాయుగం అని అంటారు. ఈ యుగాల్లో మొదటిది ప్రతి యుగం అనే యుగానికి త్రేతాయుగం అని పిలుస్తారు. ఈ యుగంలో విష్ణుమూర్తి లక్ష్మి సహితంగా భూమిని పరిపాలించాడు. ఈ యుగకాలం పరిమితి 17,28,000 సంవత్సరాల. ధర్మం 4 పాదాల మీద నడిచేది. ఈ యుగంలో ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించేవారు. కానీ ఈ కలియుగం మొదలవుతుంది. యొక్క కాల పరిమాణాలు 4,00,032 సంవత్సరాలు. మనం ప్రస్తుతం 2024లో ఉన్న అంటే ఈ కలియుగం ప్రారంభమై ఎగ్జాక్ట్ ఇప్పటికీ 5126 సంవత్సరాలు అయిందన్నమాట. 4,32,000 నుండి 5126 తీసేస్తే 4,26,874 సంవత్సరం. అంటే ఈ కలియుగం ఇంకా 4,26,874 సంవత్సరాల పాటు ఉండబోతుందని. మీరు ఎవరు భయపడ అక్కర్లు లేదు, దానికి ఇంకా చాలా టైం ఉంది. మరి కలియుగానికి అధిపతి అయిన కలిపురుషుడు ఎవరంటే తల్లిదండ్రులు క్రోధ హింస లక్ష్మీదేవి సోదరి అయిన దరిద్ర దేవత ఇతని భార్య. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని పాలించిన తర్వాత పాండవులు అర్జునుని మానవుడైన పరీక్షిత్తుకు రాజ్యాన్ని అప్పగించి పుణ్యలోకంలో వెళ్ళిపోతారు. దీంతో పరీక్షిత్ తన రాజ్యంలోని ప్రజలకు ఎలాంటి కష్టం కలుగనివ్వకుండా ధర్మబద్ధంగా పరిపాలన సాగిస్తూ ఉండేవాడు.
పరీక్షిత్ మహారాజు రాజ్యపాలన చేస్తున్న సమయంలోనే కలిపురుషుడు ఆయన రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. కలి ప్రభావంతో పరీక్షిత్ మరణించడంతో ఇక తనను ఈ భూమి మీద ఎదురులేదని భావించిన కలిపురుషుడు మెల్లిమెల్లిగా విజృంభిస్తూ ప్రజల మీద తన ప్రతాపాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఈ ప్రభావం చేత ధర్మం పూర్తిగా గాడి తప్పింది. అంటే నీతి నిజాయితీ అనేది తప్పింది. కాబట్టి ఒక పాదంపైనే నడుస్తుంది. రోజు రోజుకి సమాజంలో అకృత్యాలు పెరిగిపోతున్నాయి. డబ్బు ఉన్నవాడి మాటే చెల్లుబాటు అవుతుంది. స్త్రీ పురుషుల్లో కామ వంచన విపరీతంగా పెరుగుతాయి. ప్రజలు సోమరిపోతులుగా మారి పొట్ట నింపుకోవడానికి జీవిస్తూ ఉంటారు. కష్టం చేయకుండే బతికేద్దాం అనే దురుద్దేశంతో వీధికొక్క దొంగ బావ పుట్టుకొస్తారు. అధికారం కోసం రాజకీయ నాయకులు దేనికైనా తెగిస్తూ స్వంత కుటుంబ సభ్యులను హత్య మార్చడానికి కూడా వెనుకాడరు. దేశాల మధ్య కల్లోల చెలరేగి అమాయకులైన ప్రజలు చనిపోతూ ఉంటారు. ఉన్నట్లుండి ప్రకృతి వైపరీత్యాలు సంభవించి దేశాలకు దేశాలే తుడిచిపెట్టుకుపోతాయి. రోజురోజుకి భూమిపైన భానుడి ప్రభావం పెరిగిపోతుంది. ఒకవైపు కరువు, మరోవైపు వరదలతో ప్రజలు తిండి లేక మలమల మాడిపోతారు. గ్రహాల గతి తప్పుతాయి. నక్షత్రాలు కలవిహీనం అవుతాయి. ఆకాశం నుండి గ్రహ కలశాలు భూమిపైకి దూసుకొచ్చి తీవ్ర నష్టాన్ని మిగులుస్తాయి. మానవుల ఆయుష్ పరిమాణం 100 సంవత్సరాల నుండి 16 సంవత్సరాల వరకే పడిపోతుంది. స్త్రీలు 8 సంవత్సరాలకే గర్భానిదాలు ఇస్తారు. నృత్యం చేస్తున్న సమయంలో ఈ భూమిపైన దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి విష్ణుమూర్తి అవతారమైన కల్కి హిమాలయాల్లో ఉన్న సంపద నగరం నుండి తెల్లటి గుర్రం పైన ఖడ్గం ధరించి వచ్చి పురుషుల్ని అంతం చేస్తాడు. దీంతో కలియుగం అవుతుంది. ఈ సమయంలో భూమి మీద పాపాత్ములు అందరూ ఉంటారు. కేవలం పుణ్యాత్ములు మాత్రమే పోతారు. దొంగ స్వాములు పుట్టుక రావటం, ఆరేండ్ల పాప గర్భవతి అవ్వటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. ఈయన దేశమంతటా చేస్తూ kalagnanam రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనల విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు.
ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవి. అంతేకాకుండా చాలా బాగానే ఒకచోట పాతి పెట్టారు. ఆ తర్వాత దానిపైన చితి చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞాని ఎందుకు పాతి పెట్టారు, ఇలా ఎందుకు రాశారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. Brammam gari కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏమిటి అంటే, కాశీలోని దేవాలయం 40 రోజులు పాడవుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే 1910లో పంట రక్షణ చేయడానికి విష్ణుమూర్తి అవతారమైన కల్కి హిమాలయాల్లో ఉన్న సంపద నగరం నుండి తెల్లటి గుర్రం పైన ఖడ్గం ధరించి వచ్చి పురుషుల్ని అంతం చేస్తాడు. దీంతో కలియుగం అవుతుంది. ఈ సమయంలో భూమి మీద పాపాత్ములు అందరూ ఉంటారు. కేవలం పుణ్యాత్ములు మాత్రమే పోతారు. దొంగ స్వాములు పుట్టుక రావటం, ఆరేండ్ల పాప గర్భవతి అవ్వటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. ఈయన దేశమంతటా చేస్తూ kalagnanam రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనల విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవి. అంతేకాకుండా చాలా బాగానే ఒకచోట పాతి పెట్టారు. ఆ తర్వాత దానిపైన చితి చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞాని ఎందుకు పాతి పెట్టారు, ఇలా ఎందుకు రాశారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. Brammam gari కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏమిటి అంటే, కాశీలోని దేవాలయం 40 రోజులు పాడవుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే 1910లో 12 మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులెవ్వరు కూడా వెళ్ళలేదు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేది లేదు. ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అన్నారు. ఇక ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహాలను నశించిపోతాయి అన్నారు. బ్రహ్మంగారు ఇప్పటివరకు తెలియదు గాని ఈ 100 సంవత్సరాల కిందటి వరకు కూడా తనకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి.
ప్రస్తుతం ఎక్కడా అగ్రహాలు లేవు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని అన్నారు. బ్రహ్మంగారు ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోయి చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రము, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగొనలేదు. అలాగే నేలతో దీపాన్ని వెలిగిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం నీటి నుంచి విద్యుత్ వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏండ్ల క్రిందటే బ్రహ్మంగారు చెప్పారు. గట్టివాడైన పొట్టివాడు ఒక అడుగు దేశాన్ని పరిపాలిస్తాడు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పబడింది. ఇప్పటి వరకు దేశాన్ని పరిపాలించిన ప్రధానులలో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలన అందించారు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వేషాల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురి అవుతూ ఉన్నారు. అదే వరుసలు లేకుండా మనుషులు మృగల్లాగా ప్రవర్తిస్తారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పబడింది. ప్రస్తుతం ప్రపంచాన్ని గడబడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగే హత్యలకు దారితీస్తాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలాగా బ్రతికారు. మన 2024 లేదా తర్వాత రోజులో జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమని ఉంది అంటే, 2024లో లేదా ఆ తర్వాత రోజులో కృష్ణానది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అంటుకుంటుంది అని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ బిటాలు పడి అలాంటి విపరీతమైన జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. 5000 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు ఉన్నాయి. 2024 లేదా ఆ తర్వాత రోజుల్లో చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే 2024లో లేదా ఆ తర్వాత రోజుల్లో వేప చెట్టు నుండి అమృతం కారుతుంది అని బ్రహ్మంగారు తెలిపారు. అలాగే శ్రీశైలంలోకి దక్షిణాన కొండల నుండి రాళ్ల దొర్లి పడి జన నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేదా ఆకాశాన ఎగురుతాయని చెప్పారు.
దేవి శక్తి పీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపురం జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 2032 లోపు అమ్మవారి కంటనీరు స్థానాల నుండి పాలు కారుతాయని చెప్పారు. 2034 లోపు ప్రపంచ వినాశనం తప్పదని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచం వినాశనం అవుతుందని చెప్పారు. ఇలా కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో మరణిస్తారు. అదేవిధంగా 2004లో లేదా ఆ తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా గాడి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ముందుగా భవిష్యత్తు గురించి ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు జరిగినాయి. ఇక ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్.